ఆదికాండం 28వ అధ్యాయము 10వ వచన ప్రారంభం 12వ వచనం వరకు. ఈ 10వ వచన 11వ వచన భాగాలలో మనం చూసినట్లయితే, యాకోబు బెయేర్షెబా నుండి బయలుదేరాడు. హారాను వైపు వెలుచు ఒక చోట చేరి ప్రొద్దు గ్రుంకినందున, సాయంకాలమైనందున, రాత్రి కాలం సమీపిస్తున్నందున అక్కడ ఆ రాత్రి నిలిచిపోయి ఆ చోటి రాళ్లలో ఒక్కటి తీసుకొని తనకు తలగడగా చేసుకొని అక్కడ పండుకొనేను. హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని యొక్క సంగమ, ఇక్కడ యాకోబు గారు ప్రయాణం చేస్తున్నాడు. యాకోబు గారు ప్రయాణం చేస్తున్నారు. అయితే తన యొక్క ప్రయాణంలో ఒక్కడే ప్రయాణం చేస్తున్నాడు. అయితే వెళ్తున్నటువంటి మార్గం ఆయనకు తెలియదు. అయితే వెళ్తున్నటువంటి ప్రదేశం ఆయనకు తెలియదు. అయితే ఒక్కడే ప్రయాణం చేస్తున్నాడు. సాయంత్రం పొద్దుగుంకాది, రాత్రి వేళ సమీపించాది. ఇక నేను నడవలేను, ఇక నేను వెళ్ళలేను అని తను గ్రహించి యాకోబు గారు తను ఏం చేశాడంటే, ఆ స్థలంలో కొన్ని రాళ్ళు తనకు కనబడ్డాయి. కనబడినటువంటి ఆ రాళ్ళలో ఒక రాయిని తీసుకొని తనకు నిద్రపోవడానికి పగులంతా ప్రయాణం చేశాడు, దినమంతా ప్రయాణం చేశాడు. చేసిన కారణాన్ని బట్టి అలిసిపోయి, తన శరీరం అలసిపోయిన కారణాన ఆ శరీరం విశ్రాంతి తీసుకున్నటకు ఆ యొక్క యాకోబు ఏం చేశారంటే గన, ఆ కనబడేటటువంటి రాళ్ళలో ఒక రాయిని తీసుకొని తనకు తలగడగా చేసుకొని అక్కడ పండుకొనెను. అంటే విశ్రాంతి తీసుకుంటున్నాడు, విశ్రాంతి తీసుకున్నాడు. హల్లెలూయా. ఈ విశ్రాంతి దేని ద్వారా కలుగుతుంది అంటే శరీరం అలసిపోవటం వలన యాకోబు భక్తునికి విశ్రాంతి తీసుకున్నాడు. అయితే దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినట్లయితే గన, దేవుని సన్నిధానానికి వచ్చేటటువంటి మనం, దేవుని యొక్క ఆలయంలో ప్రవేశించినటువంటి మనం, మన జీవితంలో కూడా మన యొక్క ఈ సుదీర్ఘమైనటువంటి ఆత్మీయ ప్రయాణంలో మనకు కూడా ఒక రాయి కావాలి.
ఈ సుదీర్ఘమైనటువంటి ప్రయాణంలో మనం జీవించినటువంటి ఈ యొక్క జీవితం, శేషించబడినటువంటి ఈ జీవితం ఏదైతే ఉందో మన ముందు, ఈ జీవిత ప్రయాణంలో ప్రతి క్రైస్తవునికి, ప్రతి క్రైస్తవురాలికి కూడా విశ్రాంతి అనేది చాలా అవసరం. అయితే యాకోబు గారు చూసుకున్నారు, ఒకవేళ అక్కడ చెట్లు లేవేమో తన తలగడగా పెట్టుకోవడానికి. అయితే ఉన్నటువంటి రాళ్లలో ఒక ప్రత్యేకమైనటువంటి రాయి, తనకి అనుకూలమైనటువంటి రాయిని తీసుకొని నిద్రపోవడానికి, విశ్రాంతి తీసుకోవడానికి రాయిని తలగడగా పెట్టుకున్నాడు. అయితే పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినట్లయితే గన ఈ యొక్క Jeremiah 23వ అధ్యాయం, Jeremiah 23వ అధ్యాయం 29వ వచన భాగంలో మనం చూసుకున్నట్లయితే గన, Jeremiah గ్రంథం 23వ అధ్యాయం 29వ వచన భాగంలో మనం చూసినట్లయితే గన
నా మాట అగ్ని వంటిది కాదా?
అక్కడ రాస్తున్నటువంటి మాట, నా మాట అగ్ని వంటిది కాదా,
బండను బద్దలు చేయు సుత్తి వంటిది కాదా?
బండను బద్దలు చేసేటటువంటి సుత్తే. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అదే పరిశుద్ధ గ్రంథంలోని మత్తయి సువార్త 16వ అధ్యాయం, మత్తయి సువార్త 16వ అధ్యాయం 18వ వచన భాగంలో మనం చూసినట్లయితే, మరియు నీవు పేతురువు,
మరియు నీవు పేతురవు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును,
ఈ బండ మీద నా సంఘమును కట్టుదును,
పాతాళలోకపు ద్వారములు
పాతాళలోక ద్వారములు
దాని ఎదుట నిలవనేరవని.
దాని ఎదుట, దేని ఎదుట అంటే ఈ రాయి ఎదుట. హల్లెలూయా, హల్లెలూయా. ఈ కేఫా అని అనబడుతున్నటువంటి పేతురు గురించి మాట్లాడుతున్నటువంటి మాట, ఓ పేతురు, ఓ పేతురు, ఈ బండ మీద నా సంఘాన్ని నేను, హల్లెలూయా, హల్లెలూయా. ఇదే పరిశుద్ధ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువారి రాయికి సంబోధించి మాట్లాడుతున్నారు. హల్లెలూయా. అంటే యాకోబు భక్తుడు తన తలగడగా పెట్టుకున్నటువంటి రాయి ఏది అంటే గన యేసుక్రీస్తు ప్రభుల వారు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ యాకోబు గారు ఏమిగా పెట్టుకున్నారంటే విశ్రాంతికి తీసుకున్నాడు, తలగడగా పెట్టుకున్నాడు. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు తాను 3.5 సంవత్సరాల కాల వ్యవధిలో ఆయన మాట్లాడుతూ, సువార్త ప్రకటిస్తూ, స్వస్థతలు చేస్తూ, అద్భుత కార్యాలు చేస్తూ ఆయన అంటున్నటువంటి మాట, ప్రయాసపడి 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 ఎవరైతే ప్రయాసపడుతున్నారో, భారము మోసుకుంటున్న ప్రజలారా, మీరు నా యొద్దకు రండి. ఎవరి దగ్గరికి రమ్మంటున్నాడు?
ప్రయాసముతో యాకోబు భక్తుడు కూడా దినమంతా ప్రయాణము చేశాడు. ఎవరి దగ్గరికి ఎవరిని తలగడగా పెట్టుకున్నాడంటే ఒక రాయిని పెట్టుకున్నాడు. ఎవరు ఆ రాయి అంటే గన యేసు క్రీస్తు ప్రభుల వారు. హల్లెలూయా. యేసు క్రీస్తు ప్రభుల వారు. హల్లెలూయా. ప్రయాసపడి భారము మోసుకుంటున్నటువంటి సమస్తమైనటువంటి జనులారా, ఒక దేశానికో, ఒక ప్రాంతానికో, ఒక వర్గానికో, ఒక మతానికో సంబంధించినటువంటి వాడు కాదు నా యేసుక్రీస్తు ప్రభులు. సమస్తమైనటువంటి జనులారా, మీరు ఎవరైతే ఈ భూమి మీద నివసిస్తున్నారో మనుషులుగా, ప్రతి వారు నా యొద్దకు రండి, మీ భారాన్ని నేను తొలగించి నీకు నేను ఏమి చేస్తానంటే గన, నేను మీకు ఏమి నేను కలగజేస్తానంటే గన, నేను మీకు ఏమి ఇస్తాను అంటే గన, యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్తున్నటువంటి మాట, చెప్పకనే చెప్తున్నటువంటి మాట ఏంటో తెలుసా? విశ్రాంతిని నేను మీకు అనుగ్రహిస్తాను, విశ్రాంతిని నేను మీకు అనుగ్రహిస్తానని యేసుక్రీస్తు ప్రభులు వారు రాయిగా మార్చబడినటువంటి నా యేసయ్య అంటున్నటువంటి మాట చూడండి దేవుని బిడ్డలారా. దావీదు భక్తుని కూడా ఈ సందర్భంలో తీసుకున్నట్లయితే గన 5 రాళ్ళు తీసుకున్నాడు. 5 రాళ్ళు తీసుకున్నాడు. అయితే దావీదు అన్నటువంటి మాట, యుద్ధము ఎవరిది? దావీదుది కాదు, గొల్యాతుది కాదు, ఫిలిష్తీయులది కాదు, ఇజ్రాయేలు ప్రజలది కాదు, రాజైనటువంటి సౌలుది కాదు. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు వాక్యం వింటున్నటువంటి మీ అందరి జీవితంలో ఎన్నో ఆటంకాలు ఎదురేగి గొల్యాతు వలె మీ ఎదుట నిలబడినప్పటికీ కూడా దావీదు అన్నటువంటి మాట ఏంటో తెలుసా? ఈ యొక్క యుద్ధము ఎవరిదంటే నాది కాదు, కానీ ఈ యుద్ధము జరిగించువాడు, దీనిలో విజయాన్ని అనుగ్రహించే దేవుడు నజరేయుడైనటువంటి యెహోవా దేవుడే. హల్లెలూయా, హల్లెలూయా. ఈ యుద్ధములో ఎవరు పనిచేస్తూ వచ్చారు? ఎవరు పనిచేశారు? కనబడటానికి ప్రత్యక్షంగా దావీదు రాయి విసిరినా కూడా యుద్ధములో ఆ రాయి అని యేసుక్రీస్తు ప్రభువులు అపవాదైనటువంటి సాతాన్ని వాని నడినే మీద చంపివేశాది. హల్లెలూయా. వాని నుదిటి భాగములో ఆ రాయి అని పిలువబడుతున్నటువంటి నా యేసుక్రీస్తు ప్రభుల వారు ఎందుకో తెలుసా? యుద్ధము యెహోవాదే.
ఈ యుద్ధం ఎవరిది? నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలరా, ప్రయాసపడి భారము మోసుకుంటున్నటువంటి సమస్త జనులరా, మీరు ఎవరి దగ్గరికి రావాలంటే గన ఇమ్మాన్యుయల్ సంఘంలోనికి కాదు, యెహోవా దేవుని దగ్గరికి. హల్లెలూయా. ఇమ్మాన్యుయల్ పరిచర్యలోకి కాదు నువ్వు రావాల్సింది, యెహోవా దేవుని ఎదుటికి నువ్వు రావాలి. నువ్వు ఎప్పుడైతే వస్తావో దేవుని ఎదుటకు, అప్పుడు నా యేసయ్య నీ సమస్త భారములు ఆయన మీద మోసుకొని నీకు నా యేసుక్రీస్తు ప్రభువు ఏం చేస్తాడు? విశ్రాంతిని కలగజేస్తాడు. హల్లెలూయా. ఈ రోజున చాలామంది మట్టుకు క్రైస్తవులే ఏం చేస్తున్నారో తెలుసా? మందిరాలకి వెళుతున్నారు, దేవుని యొక్క ఆలయమైన వెళ్తున్నారు, కానీ నేను దేవుని దగ్గరికి వస్తున్నాను అనేటటువంటిది మర్చిపోతున్నారు. దేవుని మందిరంలోకి వస్తున్నారు, కానీ దేవుణ్ణి ఆరాధించవలసినటువంటి, దేవునికి మొదటి స్థానం ఇవ్వాల్సినటువంటి మనుషులైనటువంటి మనం, దేవుని బిడ్డలుగా ఉన్నటువంటి మనం దేవునికి ఇవ్వడం లేదు. సమస్త భారం యెహోవా మీద మోపినట్లయితే గన నీ యొక్క భారమంతటిని కూడా ఎవరు తీసేసుకుంటారు? నీ భారమంతటిని ఎవరు తీసేసుకుంటారు? గట్టిగా చెప్పాలి. మీ భారమంతా ఎవరి మీద మోసేస్తారు? యేసయ్య మీద మీరు మోపినట్లయితే గన యేసుక్రీస్తు ప్రభువు వారు మీకు ఖచ్చితంగా మీకు విశ్రాంతిని అనుగ్రహిస్తా వస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యాకోబు భక్తుని యొక్క జీవితంలో తన తలగడగా ఏమి ఉంచుకున్నాడంటే రాయిని. ఏదా రాయి? నా యేసుక్రీస్తు ప్రభుల వారు. హల్లెలూయా, హల్లెలూయా. పేతురు భక్తుని దగ్గర కూడా చెప్తున్నాడు, ఏమంటున్నాడంటే ఈ యొక్క బండ మీ ఎదుట నా సంఘాన్ని నేను కట్టుదును, దాని ఎదుట పాతాళ లోకపు తాళ్ళపు నిలవ నేరవు అని యేసుక్రీస్తు ప్రభువు వారు చెప్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని యొక్క సంగమా, ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువు వారు బండగా మన దగ్గర యేసయ్య ఉంటాడో విశ్రాంతి కలుగుతుంది. యేసుక్రీస్తు ప్రభువు ఒక రాయిగా అంటే శక్తిమంతుడుగా మన మధ్యన దేవుడు నివసిస్తూ ఉంటాడో, దేవుని ఎప్పుడైతే మనం ఆశ్రయిస్తూ ఉంటామో మనకు దేవుడు మనకు ఉచితంగానే మన భారమంతా కూడా దేవుడు తీసేసి మనకు విశ్రాంతిని కలగజేస్తూ వస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ మరొక వచనాన్ని మనం చదువుకున్నట్లయితే అదే ఆదికాండం 28వ అధ్యాయము 12వ వచన భాగం మనం చూసినట్లయితే, 28:12 వచనాలు మనం చూసినట్లయితే అక్కడ రాయబడినటువంటి మాట, అప్పుడు అతడు ఒక కల కనెను. ఎక్కడా అంటే తెలుసా, ఒక్కటి తీసుకొని తనకు తలగడగా చేసుకొని అక్కడ పండుకొనేను. అంటే నిద్రిస్తున్నాడు, విశ్రాంతి తీసుకుంటున్నాడు. హల్లెలూయా. విశ్రాంతి తీసుకున్నటువంటి సమయములో అప్పుడు అతడు ఒక కల కనెను. అందులో ఒక నిచ్చెన భూమి మీద నిలవబడి ఉండెను. దాని కొన అతని అవతల దిక్కున ఆకాశము నంటెను, దాని మీద దేవుని దూతలు ఎక్కుచు దిగుచుండిరి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ యొక్క వాక్యం గురించినటువంటి విశ్లేషణ గత దినాలలో కూడా మనం విన్నాం. అయితే నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ యొక్క యాకోబు యొక్క జీవితంలో ఈ బేతేలు అని పిలువబడుతున్నటువంటి ఇది దేవుని యొక్క సంఘం, ఇది దేవుని యొక్క ఆలయం అని బేతేలునికి అర్థం. అయితే ఈ నిద్రిస్తున్నటువంటి స్థలములో, ఈ నిద్రిస్తున్నటువంటి సమయంలో ఈ యొక్క యాకోబు ఇక అలసిపోయి తన జీవితంలో ఆ రాత్రి విశ్రాంతి పొందుకున్నటువంటి ఆ సమయంలో ఆ రాత్రి తనకు ఒక కల కన్నాడు. ఆ కలలో ఉన్నటువంటి సారాంశం ఏంటంటే గన, ఒక నిచ్చెన భూమి మీద నిలబడ్డది, మరొక కొనాన ఆ నిచ్చెన ఆకాశాన్ని అంటే అది ఆకాశాన్ని అంటే ఆ నిచ్చెనలో ఏమి జరుగుతుందంటే తెలుసా, ఒక వైపేమో కొంతమంది ఒక గుంపు వెళ్తున్నారు, మరొక గుంపు దిగుతున్నారు. హల్లెలూయా. అయితే తన కలలో ఉన్నటువంటి సారాంశం, ఈ కళకు కలిగినటువంటి ఈ సారాంశం, ఈ యొక్క తన యొక్క విశ్రాంతి సమయంలో, తను నిద్రిస్తున్నటువంటి సమయంలో, తను నిద్రిస్తున్నటువంటి ఆ సమయంలో ఆ రాత్రి ఒక ప్రత్యేకమైన రీతిగా ఒక రాతిని తన తలగడగా పెట్టుకుని నిద్రిస్తుండగా ఒక నిచ్చెన కనబడదు. అది ఆ నిచ్చెన మీద ఒక గుంపు ప్రయాణమై వెళ్తుంది, మరొక వైపున ఆ నిచ్చెన మీద దిగుతూ ఉన్నారు. నా ప్రియమైనటువంటి దేవుని యొక్క సంగమ, ఈ యొక్క స్థలం బేతెలు దేవుని యొక్క మందిరం. ఈ మందిరములో నిచ్చెన అని పిలువబడుతున్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ఉండాలి. ఈ బేతేలులో యేసుక్రీస్తు ప్రభువారు ఉండాలి. నిచ్చెన యేసుక్రీస్తు ప్రభువారికి ఏ రీతిగా సాదృశ్యం అంటే గన, యోహాను సువార్త మొదటి అధ్యాయంలో మనం చూసుకున్నట్లయితే గన, యోహాను సువార్త మొదటి అధ్యాయం 51వ వచన భాగంలో మనం చూసుకున్నట్లయితే గన, అక్కడ రాసినటువంటి మాట ఏం రాస్తున్నాడంటే గన, మరియు ఆయన మీరు ఆకాశమును తెరువబడుటయు, జాగ్రత్తగా విందాం, మీరు ఆకాశము తెరువబడుటయు దేవుని దూతలు మనుష్య కుమారుని పైగా మీరు వింటున్నారా? మీరు ఆకాశము తెరవబడుటయు దేవుని యొక్క దూతలు మనుష్య కుమారుని పైగా ఎక్కుటయు దిగుటయును చూతురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. హల్లెలూయా. ఎవరి మీద ఈ యొక్క దేవదూతలు ఎక్కుతున్నారు దిగుతున్నారంటే గన నిచ్చెన అని పిలువబడుతున్నటువంటి యేసు క్రీస్తు ప్రభులు వారి మీద. హల్లెలూయా. ఈ మనుష్య కుమారుడు ఎవరంటే గన యేసుక్రీస్తు ప్రభులు వారు. ఆనాడు యాకోబు కలిగినటువంటి కల, ఆ కలలో ఉన్నటువంటి నిచ్చెన ఎవరంటే గన యేసుక్రీస్తు ప్రభులు. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని యొక్క సంగమా, ఈ వెళ్తున్నటువంటి ఆ యొక్క గుంపు ఎవరు, ఆ దిగుతున్నటువంటి గుంపు ఎవరు అంటే గన ఈ సంఘంలో నిత్యము కూడా యేసుక్రీస్తు ప్రభువు అనేటటువంటి నిచ్చెన నీవు కలిగి ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువు అనేటటువంటి నిచ్చెన ఈ సంఘంలో ఉందా లేదా నీవు పరీక్షించాలి. యేసుక్రీస్తు ప్రభువు అనేటువంటి నిచ్చెన ఈ సంఘంలో లేకపోతే ప్రయోజనం లేదు. ఎందుకో తెలుసా? ఎక్కేటటువంటి గుంపు ఈ యొక్క నిచ్చెన మీదనే ఎక్కాలి ఆ సంఘములో. అదే రీతిగా మరొక గుంపు అదే నిచ్చెన మీద దిగే గుంపు ఆ సంఘంలో కనబడాలి. హల్లెలూయా. ఎవరు ఈ ఎక్కేటటువంటి గుంపు అని మనం ఆలోచిస్తే గన ఈ సంఘములో ఎల్లప్పుడూ కూడా నిచ్చెన అని పిలువబడుతున్నటువంటి వాక్యం మీదుగా ఆ గుంపు వెళుతుంది. యేసుక్రీస్తు ప్రభుల వారికి మరొక పేరు ఏంటంటే కనుక, మరొక నామం ఏంటంటే ఆయనకు వాక్యం అనే పేరు పెట్టబడిన దేవుని ఈ యొక్క ప్రకటన గ్రంథంలో రాయబడుతుంది. హల్లెలూయా. ఈ యొక్క సంఘంలో నిచ్చెన అని పిలువబడుతున్నటువంటి వాక్యం ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు వెళుతూ రావాలి. సంఘం అంటే వృద్ధి చెందుతూ రావాలి. హల్లెలూయా, హల్లెలూయా. అంటే వాక్యం ద్వారా బలపరచబడుతూ రావాలి. హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని యొక్క సంగమ, ఈ నిచ్చెనలో వెళుతున్నటువంటి గుంపు ఎవరు అంటే గన ప్రార్థన చేసేటటువంటి గుంపు. ఈ నిచ్చెనలో వెళ్ళేటటువంటి వారు ఎవరో తెలుసా? ప్రార్థనలు చేసేటటువంటి వారు. హల్లెలూయా. ఈ ప్రార్థనలు ఎక్కడికి చేర్చబడతాయి అంటే గన ఆకాశమందు ఉన్నటువంటి పరలోకంలో ఉన్నటువంటి సింహాసనాసీనుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి నీవు చేసేటటువంటి ప్రతి ప్రార్థన కూడా దేవదూతలు నడుస్తూ వెళుతున్నటువంటి దిగుతున్నటువంటి వారు నీ ప్రార్థన మోసుకుంటూ వెళుతారు. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అదే ప్రార్థన దేవుని దగ్గర చేర్చిన తర్వాత అదే నిచ్చెన మీద దిగుతున్నటువంటి గుంపు ఏమి చేస్తుందంటే తెలుసా? యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గర నుండి కూడా నీవు చేసినటువంటి ప్రార్థనలకు, నీవు చేసినటువంటి విజ్ఞాపనలకు, నీవు చేసినటువంటి ఉపవాసాలకి, నువ్వు చేసినటువంటి త్యాగానికి దేవుని దగ్గర నుండి కూడా నీ కొరకు ఉపదేశాన్ని, నీ యేసు క్రీస్తు ప్రభుల వారి దగ్గర నుండి ఆ దిగే గుంపు ఏమి చేస్తుందో తెలుసా? నువ్వు చేసినటువంటి ప్రతి ప్రార్థనకు తగినటువంటి కార్యం యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గర నుండి నీ దగ్గరికి చేర్చేటటువంటి గుంపు అది. హల్లెలూయా. ఈ రోజున సంఘంలో ఉన్నటువంటి ప్రతి వారు కూడా ఏ రీతిగా ఉండాలో తెలుసా? సంఘంలో ఏ రీతిగా జీవించాలో తెలుసా? సంఘంలో ఏ రీతిగా బ్రతకాలో తెలుసా? సంఘంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా, ప్రతి సహోదరి, ప్రతి సహోదరుడు కూడా నిచ్చెన మీద ప్రయాణం చేయబడుతున్నటువంటి ఆ యొక్క దేవుని యొక్క దూతలు ఏ రీతిగా అది ఎక్కబడుతుందో, దిగుచున్నారో అదే ప్రకారంగా బేతేలు అని పిలువబడుతున్నటువంటి ఆ స్థలంలో ఈ యొక్క యాకోబు గారు చూసినటువంటి కల ఏదైతే ఉందో ఆ యొక్క అనుభవం ప్రతి సంఘంలో ఈ రోజున కనబడాలి. ఈ రోజున ప్రతి సంఘంలో కనబడాలి. ఏ రీతిగా కనబడాలి అంటే గన ప్రార్థన చేసేటటువంటి గుంపు ఒకటైతే గన దేవుని దగ్గర నుండి ఉపదేశం తీసుకుని వచ్చేటటువంటి గుంపు సంఘంలో ఉందురుగాక, సంఘంలో ఉందురుగాక, సంఘంలో ప్రతి వారు ఆ రీతిగా తయారు చేయబడుదురుగాక. హల్లెలూయా. ఈ రోజున ఇటువంటి సంఘంలో కార్యక్రమాలు కనబడడం లేదు, కానీ విమర్శనాత్మకమైన కార్యాలు, భాషలు కనబడుతుంది. కారణం ఎందుకో తెలుసా? సంఘంలో యేసు క్రీస్తు ప్రభుల వారు అనేటటువంటి నిచ్చెన సంఘంలో కనబడడం లేదు. ఆ నిచ్చెన మీద ప్రార్థన చేసేటటువంటి గుంపు కనబడడం లేదు. ప్రార్థన యేసుక్రీస్తు ప్రభుల వారికి చేర్చబడడం లేదు. చేర్చబడినటువంటి ఆ ప్రార్థన ఉపదేశము ద్వారా చేసేటటువంటి వ్యక్తికి దేవుని యొక్క కార్యం జరుగునట్లుగా తీసుకొని వచ్చేటటువంటి వారుగా లేదు. అది నువ్వు సేవకుడువైనా, విశ్వాసివైనా, సమాజంలో నువ్వు ఎంతటి యథార్థ పరుడు అయినప్పటికీ కూడా, నీ జీవితంలో ఎంత యథార్థంగా దేవుని ఎదుట నువ్వు జీవిస్తున్నప్పటికీ కూడా, ఇటువంటి అనుభవం లేనటువంటి వాడుగా నువ్వు జీవిస్తూ ఉంటే గన నిచ్చెన అని పిలువబడుతున్నటువంటి యేసు క్రీస్తు ప్రభుల వారు నీ యొక్క సంఘములో నీవు చూసేటటువంటి వాడుగా ఉండాలి, దానవుగా ఉండాలి. అంటే రెండు గుంపులు దీనిలో ఉండాలి. నువ్వు ఏ గుంపులో ఉన్నావో, నువ్వు వెళుతున్నటువంటి పైకెక్కేటటువంటి గుంపులో నీవు ఉన్నావా, లేక దిగుచున్నటువంటి గుంపులో నీవు ఉన్నావా అని నువ్వు ఆలోచించు ఒకసారి. నామకార్థపు క్రైస్తవ్యంతో, నామకార్థపు జీవితంలో, నామకార్థపు ఇక బ్రతుకులో ఇంకను సంఘానికి వస్తున్నాను, ఏదో చేస్తున్నాను, పరిచర్యలో ఉంటున్నాను, నేను ఇంత ధనం ఇస్తున్నానని ఏదో రకరకాలుగా నీ ఊహలకు ఊహించుకొని దేవుని సంఘంలో చేయవలసినటువంటి కార్యాన్ని చేయక యేసుక్రీస్తు ప్రభుల వారి వాక్యం ద్వారా నువ్వు దేవుని మీద నువ్వు ఆనుకొని ఈ పరలోకానికి నిచ్చెన వేయబడినటువంటి ఆ నిచ్చెన మీద నువ్వు ఎక్కుతూ ఉండేటటువంటి వాడుగా, దానుగా నీవు ఉండాలి. సంఘములో, సమాజములో, నీ కుటుంబంలో.